హాయ్, హలో, నమస్తే, welcome to Sameera real estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ను చూస్తుంటే మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు నెల్లూరు రూరల్లో టూ బిహెచ్కే కలిగి ఉన్న ఒక ఇండిపెండెంట్ హౌస్ సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ హౌస్ యొక్క స్థలము, కట్టుబడి, లొకేషను, బడ్జెట్ అన్నీ కూడా మనం వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. ఈ రెండు గేట్లు ఉంటాయండి. కార్ పార్కింగ్కి ఒక గేటు, అదేవిధంగా బైక్ పార్కింగ్కి కూడా ఒక గేటు కూడా ఇచ్చున్నారు. ఇప్పుడైతే మనం ఒక హాల్ పార్కింగ్ ఏరియాలో ఉన్నామండి. పార్కింగ్ ఏరియాలో ఉన్న వాల్ టైల్స్, అదేవిధంగా సీలింగ్ కూడా మనం కవర్ చేస్తున్నాము. సెట్ బ్యాక్ ఏరియా కూడా చాలా బాగా ఇచ్చున్నారండి. ఇది సెట్ బ్యాక్ ఏరియా అండి. ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా. మెట్ల కింద కూడా కామన్ వాష్రూమ్ కూడా ఇచ్చున్నారండి. ఇప్పుడైతే మనం మెయిన్ గేట్ల ద్వారా లోపలికైతే ఎంటర్ ఎంటర్ అవుతున్నాము. ఇది మెయిన్ డోర్ అండి. ఇది మెయిన్ డోర్ ద్వారా లోపలికి ఎంటర్ అయిపోయాము. హాల్లోకి వచ్చేసామండి. హాల్ చూస్తే కూడా చాలా విశాలంగా ఉంటుంది. ఇదంతా కూడా హాల్ ఏరియా అండి. ఇదంతా కూడా హాల్ ఏరియా. ఎదురుగా టీవీ యూనిట్ కూడా మీరు చూడవచ్చు. పైన సీలింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. One and half year old అండి ఈ హౌస్ యొక్క కన్స్ట్రక్షన్ జరిగేసి ఈ హౌస్ మనకు సేల్స్కి వచ్చింది. ఇదంతా కూడా డైనింగ్ ఏరియా అండి. డైనింగ్ ఏరియా కూడా చాలా పెద్దదిగా ఉంది చూడండి. ఈ హౌస్ యొక్క స్థలం వచ్చేసి ఇరవై రెండు అంకణాలండి. కట్టుబడి వచ్చేసి పద్దెనిమిది అంకణాలు. ఉత్తరం ఫేసింగ్ వస్తుందండి. ఇప్పుడైతే మనం కిచెన్ ఏరియా కవర్ చేస్తున్నాం చూడండి. కిచెన్ ఏరియాలో కూడా వుడ్ వర్క్ చాలా బాగా చేయించున్నారు చూడండి. ఇదంతా కూడా డైనింగ్ ఏరియా, అదేవిధంగా పూజా రూమ్ కూడా ఉంటుందండి. పూజా రూము, రెండు బెడ్రూమ్లు, అటాచ్డ్ వాష్రూమ్స్ కూడా ఉంటాయి. ఇది పక్కనే ఉన్నది టీవీ యూనిట్ పక్కన ఉన్నది పూజా రూమ్ అండి. మనమైతే ఇప్పుడు బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నామండి. మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అయిపోయాము. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. బెడ్రూమ్లో చూడండి, వాల్కి ఇచ్చిన డిజైన్ కూడా చాలా బాగా వచ్చింది. వుడ్ వర్క్ కూడా కంప్లీట్ అయిపోయిందండి. కబోర్డ్స్ అన్నీ కూడా చేసేస్తున్నారు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంది. ఇది మా అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఇప్పుడైతే మనం మాస్టర్ బెడ్రూమ్లో నుంచి హాల్లోకి వచ్చేసామండి. డైనింగ్ ఏరియా నుంచి ఇదంతా కూడా డైనింగ్ ఏరియాలో కూడా ఉన్నాము. మాస్టర్ బెడ్రూము, చిల్డ్రన్స్ బెడ్రూము, అదేవిధంగా hall area, dining area, kitchen area కూడా ఉంటుంది. ఈ హౌస్ యొక్క లొకేషను ధనలక్ష్మీపురం దగ్గర వస్తుందండి.
ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి, చిల్డ్రన్స్ బెడ్రూమ్ యొక్క అటాచ్డ్ వాష్రూము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొన్ని వివరాల కొరకు మా number nine four nine four seven double nine double eight టూను సంప్రదించవచ్చు. మా ఛానల్లో అతి తక్కువ బడ్జెట్లో కేవలం ఇరవై లక్షల నుండి రెండు కోట్ల బడ్జెట్ వరకు సేల్స్కి ఉన్న హౌసెస్ వీడియోస్ ఉన్నాయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. మరికొన్ని సేల్స్కి ఉన్న వీడియోస్తో ఎప్పటికప్పుడు మీ ముందు ఉంటానండి. Thank you so much for watching friends. Thank you so much.